ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగు వరద ముంపు ప్రాంతాలను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించనున్నారు. వరదలో మునిగి సర్వం కోల్పోయిన వరద బాధితులకు తక్షణ సహాయం అందించనున్నారు. ఖమ్మం జిల్లాలోని పాలేరు కాలువను పరిశీలించిన అనంతరం ఖమ్మం నగరంలోని కరుణగిరి, మోతీనగర్, బొక్కలగడ్డ, ప్రకాష్ నగర్ ప్రాంతాల్లో పరిశీలించనున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లా పర్యటనపై మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
మరికొద్దిసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లాలో పర్యటించున్నారు. ఇప్పటికే ఖమ్మం జిల్లాకు ఎంటర్ అవుతున్నారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో కర్ణగిరి కావచ్చు, ప్రకాష్ నగర్ కావచ్చు, అలాగే మోతీ నగర్ కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వరద బాధితులు, ముంపు బాధితులకు సంబంధించి వాళ్ళతో పరిశీలన చేయనున్నారు. వాళ్ళ ప్రాంతాలను పరిశీలించిన అనంతరం వాళ్ళతో మాట్లాడనున్నారు. దీనిపై కూడా కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ కూడా ఇప్పటికే జరిగింది. వరద బాధితులను ఏ విధంగా ఆదుకోవాలి, ముంపు బాధితులుగా ఉన్నటువంటి వారు ఎటువంటి నష్టాన్ని వాళ్ళకి వాటిల్లిందన్న దానిపై కూడా పూర్తి స్థాయిలో ఆస్తి నష్టంపై కూడా అంచనా వేయనున్నారు అంచనా వేయనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు కూడా పెద్ద ఎత్తున బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి కర్ణగిరి బ్రిడ్జి వద్ద కూడా ఎప్పటికప్పుడు వెహికల్స్ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అన్ని కూడా చేస్తున్నారు. మరికొద్దిసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి పాలేరు మొదటగా రానున్నారు. అక్కడ నుంచి ఖమ్మం చేరుకుంటారు. ఖమ్మంలో ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు పరిశీలించి అనంతరం అక్కడ నుంచి కూడా అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి అందించాల్సిన సాయంపై కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలు, అలాగే ఎగువను కురుస్తున్న వర్షాలతో మున్నేరు పెద్ద ఎత్తున ప్రవహించింది. ఈ నేపథ్యంలో మున్నేరు ప్రవాహక ప్రాంతంలో దాదాపు వందలాది మంది జనమంతా కూడా అస్తవ్యస్తమైంది వాళ్ళ జీవనం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లులు అన్నీ కూడా చాలా వరకు కూలిపోయిన పరిస్థితి ఉంది. వాళ్ళ ఇళ్ళకి సంబంధించి కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు నీరు రావడంతో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాను కావచ్చు, వాళ్ళు ఉంచుకున్నటువంటి సర్టిఫికెట్స్ కావచ్చు, ఇళ్లలో విద్యార్థులు చదువుకునే సర్టిఫికెట్స్ కావచ్చు, అన్నీ కూడా పోవడంతో వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. నిన్న అర్ధరాత్రి వరకు కూడా ఇదంతా కూడా వరద ప్లోటెత్తింది. దీంతో వాళ్ళు బయటికి రాలేని సిచ్యువేషన్ నెలకొంది. దాదాపు నాలుగు నుంచి ఐదు వందల మంది కూడా ఇళ్ల మీద ఉంటూ ఆర్తనాదాలు పెట్టారు. ఆ తర్వాత ఉదయం నుంచి కూడా కొంత మున్నేరు వరద ఉధృతి తగ్గడంతో ప్రస్తుతం అయితే అంత కొంత అంత బయటపడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో పోలీసులు కూడా ముందస్తుగా అన్ని రకాల చర్యలు, భద్రతా చర్యలు కూడా చేపట్టారు. దీనికి సంబంధించి అన్ని వెహికల్స్ కూడా చెక్ చేసి పంపిస్తున్నారు. ముందస్తుగా సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఆయన పరిశీలించేటువంటి ప్రాంతాలను కూడా ముందుగానే ఒక ఎస్టి ఎస్టిమేషన్ వేయడం జరిగింది. కూసుమంచి దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం కావచ్చు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, అలాగే తుమ్మల కావచ్చు, ఇద్దరు మంత్రులతో కలిసి ముగ్గురు కలిసి ఇక్కడికి వచ్చి అధికారులతో మాట్లాడే అవకాశం కనపడుతుంది. దీని మీద కూడా ఒక వరద ముంపు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి సహాయంపై కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం అయితే కనపడుతుంది. అయితే దీని మీద బీఆర్ఎస్ నేతలు కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున వరద ముంపు రావడానికి ప్రధాన కారణం ముందస్తుగా అధికారులు పట్టించుకోకపోవడం వల్లే జరిగిందని చెప్తున్నారు. ప్రధానమైనటువంటి మున్నేరు వాగు అనేది గతంలో కూడా ఉధృతంగా ప్రవహించినా కూడా ఎక్కడా కూడా ఎక్కువ ఆస్తి నష్టం జరగకుండా కాపాడాం, కానీ ఈసారి ఎక్కువగా ఆస్తి నష్టం కనబడుతుంది. దీనికి అధికారుల సమన్వయ లోపమే కారణం అని చెప్పి వాళ్ళు విమర్శించారు. దీనిపై సీఎం ఎలా స్పందిస్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి ప్రస్తుతం కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం గణేష్తో కిరణ్.